దావోస్ పర్యటనలో ఉన్న మంత్రి nara lokesh రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా వివిధ రంగాల పారిశ్రామికవేత్తలతో భేటీ అవుతున్నారు. హిటాచీ ఇండియా md bharath Kaushal తో nara lokesh భేటీ అయ్యారు. హైదరాబాద్లో హెచ్విడిసి వంటి అధునాతన సాంకేతికతలను అమలు చేయడంలో తమకు సహకరించాలని లోకేష్ కోరారు. రాష్ట్రంలో కడప, అనంతపురం, తాడేపల్లిగూడెంలో వెస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ల ఏర్పాటుకు సంబంధించి గత ప్రణాళికలను పరిశీలించాలని తెలిపారు. వాటిని గ్రౌండింగ్ చేసే కార్యక్రమాలను వేగవంతం చేయాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. కంపెనీ సహచరులతో చర్చించి ప్లాంట్ల నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని భరత్ హామీ ఇచ్చినట్లు సమాచారం. రియల్ టైమ్ డేటా అనలిటిక్స్ ద్వారా పబ్లిక్ సర్వీసెస్ డెలివరీని మెరుగుపరిచే సిస్టమ్లను హిటాచీ అభివృద్ధి చేస్తుందని ఈ సందర్భంగా భరత్ Kaushal వివరించినట్లు nara lokesh తెలిపారు.